నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. మన ద్రాక్షారామంలో ladies fashions సంబంధించిన అన్ని రకాల వస్త్రాలు కనక్లో దొరుకుతాయి. అవేంటో చూద్దామా మరి? వీడియోకి లైక్ కొట్టి వీడియోని పూర్తిగా చూడండి. Let's start. ద్రాక్షారామంలో శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి ఆలయం ఎదురుగా చూస్తే మనకి కనక్ ఫ్యాషన్ షాప్ కనిపిస్తుంది. అబ్బో, ఇక్కడ కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్, రకరకాల బ్లౌజ్ మోడల్స్, స్టిచ్చింగ్స్ అన్నీ చేస్తారండి. షాపు చిన్నదిగా కనిపించినా అందులో ఉన్న క్లాత్ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఇప్పటి నుండి పెళ్ళిళ్ళ సీజన్ కదా, పూజలు, వ్రతాలు, పండుగలు అన్నీ వరుసగా వస్తున్నాయి కదండి. పెద్ద పెద్ద షాపుల్లోనే కాదండి, ఓయ్, ఇలాంటి షాప్లో కూడా అద్భుతమైన సూపర్ డూపర్ క్వాలిటీ కలిగిన వస్త్రాలు దొరుకుతాయి. ఒక్కసారి ఇక్కడికి వచ్చి చూడండి, మీరే ఆహా అంటారు. నాకైతే బ్లౌజ్ పీసులు, లంగావోణి సెట్లు, శారీలు కూడా చాలా బాగా నచ్చాయండి. మనం లెహెంగా కోసం సరైన కాంబినేషన్ సెలెక్ట్ చేసుకుని మనకి నచ్చినట్టు చెబితే వాళ్ళే స్టిచ్చింగ్ కూడా చేయిస్తారండి. అబ్బా, ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మా అమ్మాయికి లెహెంగా కానీ లేకపోతే లాంగ్ ఫ్రాక్ కానీ కుట్టిస్తే చాలా బాగుంటుందని అనుకున్నానండి. కానీ తర్వాత తర్వాత కూడా చాలా చాలా మంచి కలర్స్ చూపిస్తున్నారు. నాకు చాలా బాగా నచ్చాయండి. ఈ కలర్ కాంబినేషన్స్ వచ్చి అద్భుతంగా ఉన్నాయండి. ఇక్కడ రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. అవి కూడా చాలా సరసమైన రేట్లకే, తక్కువ రేట్లకే చాలా బాగా ఉన్నాయండి. మన ద్రాక్షారామంలో నాతో పాటు యూట్యూబ్ ఛానల్ ఉన్న ఇంకొక యూట్యూబర్ ఛానల్ పేరు ద్రాక్షారామ కుర్రోడండి. ఆ తమ్ముడే నాకు ఈ షాప్కి వెళ్ళమని చెప్పాడండి. ఒక్కసారి ద్రాక్షారామ కుర్రోడు యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి చూడండి. వీడియోలు చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి అనిపిస్తుంది. ఇన్ని రకాలు ఇంత మంచి క్లాతుల్లో మనకి చూపిస్తుంటే ఏది కొనుక్కోవాలో కూడా అర్థం కాని అయోమయంలో అయిపోతామండి. నిజంగానే అంత బాగున్నాయండి. క్లాత్ అయితే వచ్చేసి సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. ఈ క్లాత్ అయితే మా అమ్మాయికి నేను తీసుకున్నానండి. ఖచ్చితంగా తీసుకోవాలని అనుకున్నానండి నేను. నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ క్లాత్ పేరు వచ్చేసి క్రష్ అంటారంటండి. చాలా బాగుందండి. ఫ్రాక్ కింద కుట్టిస్తే ఇంకా బాగుంటుందని తీసుకున్నాను. ఇక్కడ నేను వేసుకో ఇక్కడ నా ఒంటి మీద వేసుకున్న శారీ చూస్తున్నారా, అది కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. దాన్ని కూడా నేను తీసుకున్నానండి. ఎందుకంటే దాన్ని నేను కుట్టించుకుందామని చెప్పేసి తీసుకున్నానండి. ఇక ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. అబ్బా, ఎంత బాగుందో కదండి. రేట్ వచ్చి చాలా చాలా తక్కువ రేట్ అండి. కానీ అన్నీ ఒకసారే కొనేస్తే ఎలాగండి, మనం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కదా తీసుకోవాలి. అందుకోసమని చెప్పి దాన్ని పక్కన పెట్టమని చెప్పానండి నేను. తర్వాత ఇది ఎవరో పెళ్ళికి డిజైన్స్ చేయించుకుంటున్నారంట, ఆ శారీని కూడా చూపించారు. ఇలా వర్క్ చేస్తామండి మేము అని చెప్పేసి అంటున్నారనమాట. నాకు చాలా బాగా అనిపించింది. వరలక్ష్మి పూజకి ఏమన్నా శారీ డ్రాపింగ్కి పట్టువి కూడా ఉంటే చూపించండి, బ్లౌజెస్ శారీస్ అంటే ఫుల్గా కట్టలేం, నాలాంటి వాళ్ళకి శారీ డ్రాపింగ్ అంత పెద్దగా రాదు కదా, అలాగ బ్లౌజ్ పీస్తో కడదామని చెప్పేసేసి అనుకున్నానండి.
ఫ్రాక్లా స్టిచ్ చేసుకుని స్లీవ్లెస్ అనమాట. పైన కోట్ వేస్తాం.
అలాగే బ్లౌజులు కూడా చాలా చాలా బాగున్నాయండి. మనం తాంబూలం ఇచ్చుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటాయండి. ఎందుకంటే మనకి నార్మల్ ముక్క వచ్చేస్తే ఒక యాభై రూపాయలు అరవై రూపాయలు పడిపోతుందండి. ఇది వచ్చేసి ఇంకా కొంచెం ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఎక్కువైనా కానీ ఇలాంటిది ఇచ్చుకుంటే చాలా చాలా బాగుంటుంది కదా, నాకు అలాగే అనిపించిందండి. ఇక నేను ఇక్కడ ఈ బ్రౌన్ కలర్ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చేసిందండి. ఈ కలర్ కోసం నేను చాలా సార్లు వెతికాను. ఈ సారీ ఈ కలర్ కంపల్సరీ తీసుకోవాలని చెప్పి నేను ఈ కలర్ తీసుకున్నాను అనమాట. ఇంకా ఈ క్రష్ క్లాత్ ఉంది కదండి, ఇది మీటర్ లెక్కన ఇస్తారు. మనకి ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు తీసుకొచ్చు అనమాట. మీటర్ కేవలం వచ్చేసి చాలా తక్కువ రేట్ అండి, వన్ ఎయిటీ రూపీస్కే వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుందండి క్లాత్ అయితేని. మనకి స్కూల్కి వెళ్ళి పిల్లలకి, కాలేజ్కి వెళ్ళి పిల్లలకి లాంగ్ ఫ్రాకులు కుట్టించుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి ద్రాక్షారామాలో ఈ కనక్ ఫ్యాషన్స్కి ఒకసారి వెళ్ళి చూడండి, మీకే తెలుస్తుంది. మండలమ్మ రావి చెట్టుకి ఎదురుగా ఉంటుందండి ఈ షాపు. ఇక హల్దీ ఫంక్షన్స్ చేస్తున్నారు కదా, ఆ డిజైన్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడైతే సూపర్గా ఉన్నాయి, తీసుకోండి ఖచ్చితంగా వెళ్ళి. ఏ టైప్ క్లాత్లు ఉంటాయో ఆవిడ మాటల్లోనే విందాం చూడండి.
ఉంటాయి. ఇక్కత్ పట్టు, బెనారస్ ప్లేన్ పట్టు, కాటన్. బెనారస్లోనే ఇంకా హెవీ క్వాలిటీల్లో, ఫ్యాన్సీ ఫ్యాన్సీలో జార్జెట్, అలా అన్ని రకాలు ఫ్యాబ్రిక్స్. ఇది వచ్చేసి crush Jimmy Choo saris. Saris online order తీసుకుంటామండి. శారీస్, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ ఆన్లైన్ ఆర్డర్ తీసుకుంటాం.
ఇవే కాకుండా లేడీస్కి సంబంధించిన ఇన్నర్ వేర్స్, పెట్టికోట్స్, నైటీస్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇక ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్ చూసారా ఎంత బాగున్నాయో కదా, ఈ వర్క్ ఎంత బాగుందో కదా, చాలా తక్కువ రేటుకే వచ్చేస్తున్నాయండి. ఒక్కసారి ఇది చూడండి, ఈ బ్లౌజ్ ఎల్లో కలర్ మీద ఈ ఇది చాలా బాగా వేశారు. నాకైతే ఈ బ్లౌజ్ చాలా బాగా నచ్చిందండి, పర్పుల్ కలర్. నేనైతే రాబోయే పండగకు మాత్రం కనక్ ఫ్యాషన్లోనే తీసుకుని డిజైన్ చేయించుకుందామని ఫిక్స్ అయ్యానండి. ఎందుకంటే అంత బాగున్నాయి కదా మరి, అందుకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందంటే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మన ఛానల్ ఇంకొంతమందికి సజెషన్ అవుతుందండి. దానివల్ల మనకి సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. నా ఛానల్ మీకు నచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి. ద్రాక్షారం చుట్టుపక్కల ఎంతమంది ఎవరెవరు ఉన్నారో కూడా ప్లీజ్ నాకు కామెంట్ చేయండి, ఇన్స్టాలో కానీ ఇక్కడ కానీ. ముందు ముందు మన ఛానల్లో ఇంకా ఇంకా మంచి వీడియోస్ రాబోతున్నాయండి. అవి కనుక మీరు చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Love you all.